హాయ్, హలో, అస్సలాము అలైకుం, నమస్తే. నేను మీ దుహా మెవిష్. సండే వస్తే చాలు మటన్ తింటేనే కొంతమందికి ఆ సండే గడిచినట్టు ఉంటుంది. అందులో ఒకరు మా వారు. అలాంటి వారి కోసం ఈరోజు నేను మీకు ఎంత కమ్మగా టేస్టీ టేస్టీగా ఉండే మటన్ కర్రీని తయారు చేసి చూపించబోతున్నాను. నా స్టైల్ ఒకసారి చేసి చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ముందుగా సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా 1 కేజీ మటన్ని తీసుకొని 3-4 టైమ్స్ మంచిగా వాష్ చేసుకొని ఒక బౌల్లోకి మార్చుకోండి. ఇప్పుడు అందులోకి 1 స్పూన్ ధనియాల పౌడర్, పావు స్పూన్ పసుపు, 2 స్పూన్స్ మిర్చి పౌడర్, హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, వీటన్నిటిని వేసి మంచిగా మ్యారినేట్ చేసుకొని పైన మూత పెట్టి 1 అవర్ వరకు అలా ఉంచండి. ఆ తర్వాత ఇప్పుడు మనం 2 ఉల్లిపాయలను తీసుకొని వీలైనంత వరకు సన్నగా తరిగి ఒక ప్లేట్లోకి రెడీగా ఉంచుకోండి. అండ్ అలాగే 3 నుంచి 4 పచ్చిమిర్చిని కూడా తీసుకొని సన్నగా కట్ చేసి ఒక ప్లేట్లోకి మార్చుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కుక్కర్ని పెట్టి అందులోకి 2 to 3 spoons ఆయిల్ని వేసి ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత 3 నుంచి 4 ఇలాచి, కొద్దిగా చెక్క అండ్ అలాగే మనం రెడీగా పక్కనుంచుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, తగినంత సాల్ట్, వీటన్నిటిని వేసి 2 మినిట్స్ వరకు మంచిగా వేగనివ్వండి. ఆ తర్వాత ఇందులోకి హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి మరొక 2 నిమిషాల పాటు మంచిగా వేగనివ్వండి, ఇందులో ఉన్న పచ్చి స్మెల్ వెళ్ళేంత వరకు. అలా కాస్త వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి హాఫ్ కప్ కోకోనట్ పేస్ట్ని వేసి దీనిని కూడా మరొక 2 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ మీద మంచిగా వేగనివ్వండి, మసాలాలలో ఉన్న పచ్చి స్మెల్ అండ్ ఇందులో ఉన్న తడి చెమ్మ వెళ్ళేంత వరకు. ఆ తర్వాత మనం మ్యారినేట్ చేసి పక్కనుంచుకున్న మటన్ని వేసి అటు ఇటు మీడియం ఫ్లేమ్ మీద మామూలుగా కలపకండి, అంత బాగా కలపండి. మటన్లో ఉన్న ఎక్సెస్ వాటర్ మొత్తం ఇంకిపోయి ఇందులో ఉన్న ఆయిల్ పైకి తేలేంత వరకు అంత బాగా కలపండి. అప్పుడే మసాలాలు మొత్తం మటన్కి బాగా పట్టి సాఫ్ట్గా, జ్యూసీ జ్యూసీగా, స్పైసీగా మటన్ కర్రీ ఎంతో టేస్టీ టేస్టీగా కుదురుతుంది. సో మీరు వీలైనంత వరకు మటన్ని మసాలాలో ఎంత మంచిగా మగ్గనిస్తారో అంత టేస్టీగా కమ్మగా మటన్ కూర తయారవుతుంది. అలా ఈ విధంగా మంచిగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి గుప్పెడు సన్నగా తరిగిన కొత్తిమీరని వేయండి. కాస్త ఎక్కువైనా పర్వాలేదండి, కొత్తిమీర తక్కువ కాకుండా చూసుకోండి. అలా కొత్తిమీరని వేసిన తర్వాత మరొక నిమిషం పాటు కూరని మంచిగా కలుపుకొని 1.5 గ్లాస్ వరకు వాటర్ని వేసి మరొక నిమిషం పాటు కూరను అలా కలుపుకొని కుక్కర్ పైన మూతను పెట్టి 8 to 10 whistles వరకు రానివ్వండి. మటన్ కాస్త లేతగా ఉంటే 8 విజిల్స్ వరకు సరిపోతుంది. అదే మటన్ కొద్దిగా ముదురుగా ఉంటే 10 విజిల్స్ వరకు ఉంచండి. నేనైతే ఇక్కడ 10 విజిల్స్ వరకు పెట్టి మటన్ని ఉడికించుకున్నాను. ఆ తర్వాత కుక్కర్ పైన మూత తీసి చెక్ చేసుకుంటే చూడండి మీరే మటన్ ఎంత సాఫ్ట్గా ఉడికిందో. అండ్ మనం మటన్లో వేసిన వాటర్ మొత్తం ఇంకిపోయి గ్రేవీ కూడా పర్ఫెక్ట్గా సరిపోయింది. ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా గ్రేవీ చిక్కగా పీసెస్ అన్నింటికి బాగా పట్టేలా ఉండాలి. అప్పుడే మటన్ కర్రీ ఎంతో టేస్టీ టేస్టీగా ఉంటుంది.
ఇక చూడండి మీరే, మటన్ కూడా ఎంత సాఫ్ట్గా ఉడికిందో.
ఒకవేళ మీకు 10 విజిల్స్కి మటన్ ఉడకకపోతే మరొక 2 విజిల్స్ని పెంచుకోండి. నాకైతే ఇక్కడ 10 విజిల్స్కి మంచిగా సాఫ్ట్గా ఉడికింది.
అంతేనండి, సింపుల్, ఎంతో టేస్టీ టేస్టీగా మటన్ కర్రీ రెడీ. ఇప్పుడు దీనిని ఒక సర్వింగ్ బౌల్లోకి మార్చుకొని మీకు నచ్చినట్టుగా సర్వ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. I hope ఈ వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరింది అనేది నాకు కమెంట్ చేయండి. మరెన్నో కొత్త కొత్త రెసిపీ వీడియోస్తో నేను మీ ముందుకు వస్తుంటాను. మీరు ఇచ్చే ప్రతి ఒక్క లైక్ నా నెక్స్ట్ వీడియోస్కి ఎంతో మోటివేషన్ ఇస్తుంది. సో తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching video. Bye.